ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. నిజాం పాలన నుండి హైదరాబాద్ విముక్తి కోసం చేపట్టిన ఆపరేషన్ పోలోలో పాల్గొన్న వీరుల సాహసాన్ని అందరూ గుర్తు చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పిలుపునిచ్చారు. పండుగల సమయంలో స్వదేశీ అన్న మాటను ఏమాత్రం మర్చిపోకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కలలను నిజం చేసే కర్మయోగులు ఇంజనీర్లని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా మంత్రి లోకేష్కు ప్రత్యేక ఆహ్వానం లభించింది. ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించారు. వార్తల వివరాలు. హైదరాబాద్ లిబరేషన్ డేని సెప్టెంబర్లో జరుపుకుంటున్న తరుణంలో ఆపరేషన్ పోలోలో పాల్గొన్న వీరులందరి సాహసాన్ని గుర్తు చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ హైదరాబాదులో పరిస్థితి మరోలా ఉండేదని తెలిపారు. నిజాం రజాకారుల అత్యాచారాలు రోజురోజుకీ పెరుగుతూ ఉండేవన్నారు. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించినా వందేమాతరం అన్నా మృత్యువుని కోరి తెచ్చుకున్నట్లు ఉండేదన్నారు. ఆ సమయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది చాలా పెద్ద సమస్యగా మారుతోందని హెచ్చరించినట్లు ప్రధానమంత్రి పేర్కొంటూ,
सरदार पटेल ने मामले को अपने हाथ में लिया। उन्होंने सरकार को ऑपरेशन पोलो शुरू करने के लिए तैयार किया। रिकॉर्ड समय में हमारी सेनाओं ने हैदराबाद को निजाम की तानाशाही से आजाद कराया और उसे भारत का हिस्सा बनाया। पूरे देश ने इस सफलता का उत्सव मनाया।
కలలను నిజం చేసే కర్మయోగులు ఇంజనీర్లని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఐదవ సంచికలో ఈరోజు ఆయన ప్రసంగిస్తూ భారతీయ గొప్ప ఇంజనీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి రోజైన సెప్టెంబర్ పదిహేనవ తేదీని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. భారతదేశంలోని ఇంజనీర్లు అందరినీ అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు తెలిపారు. దేశంలో ఎక్కడైతే ఆపద వచ్చిందో అక్కడ ప్రజలను రక్షించడానికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఇతర రక్షణ దళాలు రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం పనిచేస్తారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ దళాలు థర్మల్ కెమెరాలు, లైవ్ డిటెక్టర్లు, స్నిఫర్ డాగ్స్, డ్రోన్ సర్వైలెన్స్ వంటి అనేక ఆధునిక పరికరాలను సహాయక చర్యల్లో ఉపయోగిస్తున్నాయని తెలిపారు. మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఐదవ సంచికలో ఈరోజు ఆయన ప్రసంగిస్తూ ఈ వర్షాకాలంలో ప్రకృతి వైపరీత్యాలు దేశాన్ని పరీక్షలకు గురిచేస్తున్నాయన్నారు. గత కొన్ని వారాలుగా వరదలు, కొండచర్యలు విరిగిపడడం లాంటి పెద్ద విధ్వంసాలను చూస్తున్నామన్నారు. ఈ ఘటనల్లో కుటుంబ సభ్యులను పోగొట్టుకున్న వారి దుఃఖం మనందరిది అయిందని పేర్కొంటూ,
जहां भी संकट आया वहां के लोगों को बचाने के लिए हमारे N D R F, S D R F के जवान, अन्य सुरक्षा बल, हर कोई दिन रात जुटे रहे। स्थानीय लोग, सामाजिक कार्यकर्ता, डॉक्टर, प्रशासन, संकट की इस घड़ी में सभी ने हर संभव प्रयास किया। मैं ऐसे हर नागरिक को हृदय से धन्यवाद देता हूं जिन्होंने इस कठिन समय में मानवीयता को सबसे ऊपर रखा हुआ है।
బీహార్కి చెందిన దేవకి సోలార్ పంపుతో తన గ్రామ తలరాతనే మార్చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రతన్పురా గ్రామంలో నివసించే దేవకిని స్థానికులు ప్రేమతో సోలార్ అక్క అని పిలుస్తారని తెలిపారు. మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఐదవ సంచికలో ఈరోజు ఆయన ప్రసంగిస్తూ దేవకికి చిన్న వయసులో వివాహం జరగడం, తక్కువ పొలం, నలుగురు పిల్లల బాధ్యత, భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉండేదన్నారు. స్వయం సహాయక సంఘంలో చేరిన ఆమెకు అక్కడ సోలార్ పంపు గురించి సమాచారం లభించిందని తెలిపారు. సోలార్ పంపు ఏర్పాటు చేసి నలభై ఎకరాల కంటే ఎక్కువ భూమికి నీరు అందిస్తున్నారని చెప్పారు. ఇతర రైతులు ఇప్పుడు ఆమెను అనుసరిస్తున్నారని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పండుగల సమయంలో స్వదేశీ అన్న మాటను ఏమాత్రం మర్చిపోకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. దేశంలో తయారైన బహుమతులనే ఇవ్వాలని, దుస్తులనే ధరించాలని, వస్తువులతోనే అలంకరించుకోవాలని సూచించారు. మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఐదవ సంచికలో ఈరోజు ఆయన ప్రసంగిస్తూ వోకల్ ఫర్ లోకల్ ఇదే మన మంత్రం అని పేర్కొన్నారు. జీవితంలోని ప్రతి అవసరంలోనూ ఉపయోగించే ఎన్నో వస్తువులు ఉన్నాయని, అవి స్వదేశీ వస్తువులే అయి ఉండేలా చూసుకోవాలని పేర్కొంటూ,
जीवन की हर जरूरत में सब कुछ स्वदेशी हो, गर्व से कहो ये स्वदेशी है। इस भाव को लेकर हमें आगे चलना है। एक ही मंत्र, वोकल फॉर लोकल, एक ही रास्ता, आत्मनिर्भर भारत, एक ही लक्ष्य, विकसित भारत।
ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనేందుకు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక ఆహ్వానం లభించింది. ఈ మేరకు ఢిల్లీలోని Australia high commissioner Philip Green ఆహ్వాన లేఖను మంత్రికి పంపారు. మానవ వనరులు, సాంకేతిక, ఆర్థికాభివృద్ధి రంగాల్లో ఆంధ్రప్రదేశ్ నాయకత్వాన్ని ప్రశంసించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ మేరకు స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావాలని మంత్రి నారా లోకేష్ను కోరింది. రెండు వేల ఒకటిలో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారని వెల్లడించింది. మాతా శిశు మరణాలు నివారించేందుకు వైద్యులు చర్యలు తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆదేశించారు. మాతా శిశు మరణాలపై భీమవరంలో నిన్న నిర్వహించిన సమీక్షలో ఆమె మాట్లాడుతూ ఈ ఏడాది జులై నెలాఖరు వరకు ఆసుపత్రుల్లో జరిగిన రెండు మాతృమరణాలు, నాలుగు శిశు మరణాలపై కలెక్టర్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఏ తల్లి కూడా బిడ్డకు జన్మనిచ్చి మృతి చెందకూడదని, అదేవిధంగా జన్మించిన ప్రతి బిడ్డ ఆరోగ్యవంతంగా పెరిగేందుకు వైద్యులు కృషి చేయాలన్నారు. ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని గ్రామీణ పేదరిక నిర్మూలన, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. జలజీవన్ మిషన్ పథకం పరిశీలనకు వచ్చిన కేంద్ర బృందం సభ్యులు నిన్న మంత్రిని విజయనగరం కలెక్టరేట్లో కలిశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జలజీవన్ మిషన్ పథకం పనులను ప్రణాళికాబద్ధంగా చేపట్టినట్లు చెప్పారు. కాగా జలజీవన్ మిషన్ అమలు తీరు విజయనగరం జిల్లాలో ప్రశంసనీయంగా ఉందని కేంద్ర బృందం తెలిపింది. జలజీవన్ మిషన్ కేంద్ర బృందం సభ్యులు ప్రకాష్ చంద్ర నాయక్, గోకుల్ సేతురాజ్, కేటీ నాగరాజులు ఐదు రోజుల పాటు ఎస్కోట, దొర్లపాలెం, చీపురుపల్లి మండలం రామలింగాపురం, పుర్రేయవలస తదితర గ్రామాల్లో పర్యటించి పథకం అమలు తీరును పరిశీలించారు. ఈ పంట నమోదును వేగవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు ఆదేశించారు. ఈ అంశంపై అన్ని జిల్లాల వ్యవసాయ అనుబంధ రంగాల అధికారులతో ఆయన నిన్న శ్రవణ మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెల ముప్పైవ తేదీలోగా ఖరీఫ్ సీజన్ ముగుస్తుందన్నారు. ఈలోపు ఈ పంట నమోదు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం అమలు చేసే వివిధ పథకాలకు ఈ పంట నమోదు వివరాలు ఎంతో కీలకమని వెల్లడించారు. రెండు కోట్ల అరవై ఒక్క లక్షల భూములకు కేవలం ఎనిమిది శాతం మాత్రమే నమోదు పూర్తయిందన్నారు. వ్యవసాయేతర బీడు భూములను కూడా నమోదు చేయాలని సూచించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నిజాం పాలన నుండి హైదరాబాద్ విముక్తి కోసం చేపట్టిన ఆపరేషన్ పోలోలో పాల్గొన్న వీరుల సాహసాన్ని అందరూ గుర్తు చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పిలుపునిచ్చారు. పండుగల సమయంలో స్వదేశీ అన్న మాటను ఏమాత్రం మర్చిపోకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కలలను నిజం చేసే కర్మయోగులు ఇంజనీర్లు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.